Hello అండి, welcome to Dharshith Talks. మనలో చాలామందికి అలసంద వడలు అంటే ఇష్టం కదా. సో ఇవాల్టి రెసిపీ వచ్చేసి అలసంద వడలు. ఒక చిన్న టిప్తో మరింత టేస్టీగా నూనె పీల్చకుండా ఉండే పర్ఫెక్ట్ అలసంద వడలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? So let's get started. ముందుగా ఒక కప్పు అలసందలు, ఒక హాఫ్ కప్ పల్లీల్ని నీట్గా వాష్ చేసేసుకొని తగినన్ని నీళ్లు పోసి ఓవర్ నైట్ లేదా ఒక ఎయిట్ అవర్స్ నానపెట్టేసుకోండి. నానబెట్టిన అలసందలు అలాగే పల్లీల్ని పూర్తిగా వాటర్ లేకుండా స్టెయిన్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక గుప్పెడు పల్లీలు, ఒక గుప్పెడు అలసందలు తీసి పక్కన పెట్టి రిమైనింగ్ వాటిని కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా పక్కన తీసి పెట్టిన అలసందలు అలాగే పల్లీలు, ఒక చిన్న పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క వేసి కొంచెం తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి.
జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుందండి, పలుకులు పలుకులుగా ఉండి తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే కొత్తిమీర, పుదీనా తరుగు కూడా యాడ్ చేసేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు, కారం ఏదైనా అంటే అడ్జస్ట్ చేసేసుకోండి. ఇక ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసేసుకొని హ్యాండ్కి తడి చేసేసుకొని ఈ విధంగా వడలు వేసేసుకోండి. చిన్న చిన్న వడలు కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, మీకు నచ్చినట్టుగా వేసుకోండి. అలాగే చేతుల మీద వేసుకోవడం రాకపోతే ఒక పేపర్ మీద లేదంటే తడి బట్ట మీద ఇలా do prepare చేసుకొని వడల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వడల్ని టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అంతే, సూపర్ టేస్టీ అలసంద వడలు రెడీ. దీన్ని మంచి టేస్టీ చట్నీతో, టొమాటో చట్నీ, పల్లీ చట్నీ, ఏదైనా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చితే
లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం దర్శిత్ టాక్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.